రద్దు చేయాలి పద్మావతి హౌస్ కీపింగ్ వెంటనే. రద్దు చేయాలి పద్మావతి హౌస్ కీపింగ్ వెంటనే. భాస్కర్ నాయుడు, భాస్కర్ నాయుడు, భాస్కర్ నాయుడు, భాస్కర్ కార్మికులను ఇబ్బంది పెడుతున్న భాస్కర్ నాయుడు, భాస్కర్ నాయుడు, భాస్కర్ నాయుడు, భాస్కర్ నాయుడు గారు చెప్పిన మాట వినని భాస్కర్ నాయుడు, భాస్కర్ నాయుడు భాస్కర్ గారు చెప్పిన మాట వినని భాస్కర్ నాయుడు, భాస్కర్ నాయుడు, భాస్కర్ నాయుడు, భాస్కర్ నాయుడు, భాస్కర్ నాయుడు. సమస్యలు, సూపర్వైజర్ల సమస్యలు పరిష్కరించాలి. సూపర్వైజర్ల సమస్యలు, ఉన్న వేతనాలు, తొలగించిన కార్మికులను విధుల్లోకి భాస్కర్ నాయుడు, నాయుడు, కార్మికుల సమస్యలు పరిష్కరించాలి భాస్కర్ నాయుడు.
రిమ్స్ జీజీహెచ్లో పనిచేస్తున్న శానిటేషన్ కార్మికులను, సూపర్వైజర్లను కష్టాలు పాలు చేసి ఇబ్బందులు పెట్టి రోడ్ల మీద పాలు చేసిన పద్మావతి హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ సర్వీస్ యాజమాన్యం భాస్కర్ నాయుడిని తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి ఈరోజు సిఐటియుగా కడప కలెక్టరేట్ వద్ద ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఈరోజు కొత్తగా వచ్చినటువంటి కాంట్రాక్టర్ జిల్లా కలెక్టర్ గారు చాలా స్పష్టంగా చెప్పినాడు, ఎవరిని మేము తీసేయం, దానికి మేము బాధ్యత అని చెప్పి కలెక్టర్ గారు చెప్పినారు. కలెక్టర్ గారి మాట కూడా కాదని ఇబ్బంది అంటే లెక్క చేయని భాస్కర్ నాయుడు తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది ఏమిటి, ఏమన్నా మాట్లాడితే సీఎం గారు నా క్లాస్మేటు, నా బెంచ్మెంటు, నా ప్లేట్మెంట్ అని నానా రకాల మాటలు చెప్తా ఉన్నారు. కానీ సీఎం గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎక్కడా కూడా కార్మికులను నష్టం చేయాలని ఎక్కడ చెప్పలేదు. రెండోది, ఈరోజు 50 ఏళ్ళ లేని తగ్గిన వాళ్ళను 50 ఏళ్ళ కన్నా పైన ఉంటే తీసేస్తాం, డిగ్రీ పేరు మీద ఉంటే తీసేస్తాం. ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారు, 62 ఏళ్ల నుంచి 63 అన్యాయం కాదా? ఎక్కడైనా జీవో ఉందా? 50 ఏళ్ళ లోపు తీసేయాలని ఏమన్నా జీవో ఉందా చూపించాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంటే ఈరోజు 15 సంవత్సరాలుగా పనిచేస్తున్న సూపర్వైజర్లను తీసేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రిమ్స్లో కొంతమంది దళాలను తెచ్చి వందల మందిని తీసుకొచ్చి ఈరోజు ప్రజల ప్రాణాలను తీసేయడానికి ప్రైవేటుగా పనిచేస్తూ ఉన్నారు. రిమ్స్లో ఏ ఒక్కరి ప్రాణం పోయినా అక్కడ సూపరింటెండెంట్ గారిది, భాస్కర్ నాయుడుదే, డిప్యూటీ కలెక్టర్ గారిదే బాధ్యత అని చెప్పి ఈరోజు సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి మేము ప్రధానంగా ఈరోజు తొలగించిన కార్మికులు విధులోకి తీసుకోవాలి. వితౌట్ నోటీస్, నోటీస్ ఇవ్వకోకుండా మౌఖికంగా ఈరోజు బెదిరించడానికి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. అనంతపూర్లోగా గలాట పెట్టడానికి ఈరోజు ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి తక్షణమే భాస్కర్ నాయుడిని బ్లాక్ లిస్ట్ పెట్టి అరెస్ట్ చేసి, జిల్లా అధికారుల మాటను లెక్క చేయని భాస్కర్ నాయుడు అరెస్ట్ చేసి తొలగించిన సూపర్వైజర్ను, శానిటేషన్ కార్మికులు ఆ విధులోకి తీసుకోవాలా, లేకపోతే రాబోయే కాలంలో రేపు సూపరింటెండెంట్ ఆఫీసు ముట్టడి చేస్తాం. దానికి బాధ్యత ఈరోజు భాస్కర్ నాయుడుదే, ప్రభుత్వ అధికారి అని చెప్పదలుచుకున్నాం. మర్నాడు లేబర్ ఆఫీసు ముట్టడి చేస్తాం, దానికి భాస్కర్ నాయుడే బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఈరోజు వందల మందిని ఏం చిన్నాయన సొమ్మ, పెదనాయన సొమ్మ, భాస్కర్ నాయుడు వాళ్ళ నాయన సొమ్ము కాదు, ప్రజల సొమ్ము, ప్రజల ఆస్తి, ప్రభుత్వ సొమ్ము. ఈ డబ్బులను కూడా కాజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రైవేటు వ్యక్తులను ఈరోజు తీసుకొచ్చి పనిచేస్తున్నటువంటి భాస్కర్ నాయుడును మీ ద్వారా సజారు చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.